Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel a happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు సొరకాయ పులుసు స్టైల్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఆంధ్ర
మరి ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన
సో ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా ఒక కడాయి తీసుకొని 2 గిద్దెల ఆయిల్ అనేది వేస్తున్నానండి.
ఇక్కడ
ఆయిల్ అనేది పులుసు కర్రీలో కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే పోపు దినుసులు జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలు తీసి అలా వేస్తున్నానండి.
ఆవాలు, పచ్చి
అలాగే 3 పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను.
ఇవన్నీ
అన్ని పోపు దినుసులు దోరగా వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ లోకి రాగానే కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను.
కొంచెం
2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలండి.
పెట్టు
ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట. ఎక్కువసేపు ఏమి గోల్డెన్ బ్రౌన్ ఏమి రానవసరం లేదు. జస్ట్ మనకి జస్ట్ కుక్ అయితే చాలన్నమాట. ఇక ఆనియన్స్ ముక్కల్ని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి చూడండి.
చూడండి.
ఆనియన్స్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు సొరకాయ ముక్కలను అనేది యాడ్ చేస్తున్నానండి. కొంచెం సేపు సొరకాయ ముక్కలకి ఆ ఆయిల్ అంతా కూడా పట్టించాలండి. ఆ తర్వాత కొంచెం దీనిలో పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే బాగా మిక్స్ చేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గించాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి సొరకాయ ముక్కలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో సొరకాయలో వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, ఎక్స్టర్నల్ గా వాటర్ అనేది యాడ్ చేయకుండానే సొరకాయలో ఉండే వాటర్ కన్సిస్టెన్సీతో ముక్క అనేది అలా మగ్గిపోగానే 2 కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటా ముక్కలను అనేవి యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ వన్ థింగ్ ఏంటంటే నేను అలా సొరకాయ ముక్కల్ని మాత్రమే సైడ్ కి తీసేసి మిడిల్లో మాత్రమే టమాటా అనేది వేస్తానండి.
సో అలా
మూత పెట్టి కొంచెం సేపు మగ్గించిన తర్వాత 2 to 3 మినిట్స్కి మూత తీసి మనం చూసినట్లయితే టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే సొరకాయలో ఉండే వాటర్ కన్సిస్టెన్సీతో అలాగే టమాటో కూడా బాగా కుక్ అవుతుందండి.
ఇలా
మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూసినట్లయితే బాగా కుక్ అయిందండి. ఇక సొరకాయ ముక్కలు అనేవి కూడా బాగా కుక్ అయినాయి అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హోమ్ మేడ్ వెల్లుల్లి కారం అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. సో అలా యాడ్ చేసుకొని బాగా కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి.
ఇలా మూత తీసి కొద్దిసేపటి తర్వాత చూసినట్లయితే బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కర్రీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ చింతపండు రసం అనేది తీసుకుంటున్నానండి. ఇప్పుడు చింతపండు రసం అనేది యాడ్ చేస్తున్నానండి. కొంచెం సేపు మగ్గించిన తర్వాత చివరగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసి రైస్లో అయినా చపాతీలో అయినా సర్వ్ చేసుకుంటే సొరకాయ పులుసు అనేది ఆంధ్ర స్టైల్లో చాలా బాగా పెట్టుకోవచ్చు అనమాట. సొరకాయ పులుసు అనేది సారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.